Hi friends, welcome to our channel. ఈరోజు మేము నిమిషాంబిక అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. ఈ టెంపుల్ ఎక్కడ ఉందంటే బోడుప్పల్లో ఉందన్నమాట. ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఇక్కడ ఏదైనా కోరికలు కూడా చాలా తొందరగా నెరవేరుతాయంట. ఈ వీడియోను మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్ వరకు చూడండి. శ్రీ మాతా నిమిషాంబ దేవి ఆలయం ఇదేనండి. ఇది పెంటారెడ్డి కాలనీలో ఉంది, బోడుప్పల్లో. ఇది కాలనీ లోపలికి ఉంటుందన్నమాట ఈ టెంపుల్ అనేది. శ్రీ మాతా నిమిషాంబదేవి ఆలయాన్ని 2006లో నిర్మించారు. ఈ ఆలయాన్ని ఇప్పటి వరకు 18 ఇయర్స్ అవుతుందన్నమాట ఈ ఆలయాన్ని నిర్మించి. బయటి నుండి వ్యూ ఇలా ఉంటుందన్నమాట. ఈ ఆలయానికి ఎదురుగానే పోచమ్మ అమ్మవారి టెంపుల్ ఉంటుంది. ఇప్పుడు మనము ఈ నిమిషాంబిక అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్దాము. ఈ ఆలయము టైమింగ్స్ వచ్చేసి ఇక్కడ నోట్ చేసి పెట్టారు చూడండి. ఉదయం 6 o'clock నుంచి 11:30 వరకు అన్ని టైమింగ్స్ అక్కడ నోట్ చేసి పెట్టారు. ట్యూస్డే, ఫ్రైడే, సండే అన్ని టైమింగ్స్ అక్కడ నోట్ చేసి పెట్టారు. ఈ ఆలయం బయటనే నవగ్రహాలు కూడా ఉన్నాయన్నమాట. మేము వెళ్ళింది సండే రోజు కాబట్టి కొంచెం పబ్లిక్ ఉన్నారనమాట. మేము 5:30కి ఆ టైం వరకు అయితే వెళ్ళిపోయాము. అమ్మవారు చూడండి ఎంత బాగా దర్శనమిస్తుంది. ఈ అమ్మవారి ఆలయంలో శ్రావణ మాసంలో అలాగే నవరాత్రుల్లో చాలా బాగా పూజలు జరుగుతాయంట. అలాగే ఉత్సవాలు కూడా జరుగుతాయంట. ఈ ఆలయంలో ప్రతిరోజు ఉదయం సాయంత్రం ప్రత్యేక పూజలు కూడా జరుగుతాయన్నమాట. ఎందుకంటే దూరం నుంచి భక్తులు వస్తుంటారు కాబట్టి అర్చనలు పూజలు జరుగుతూనే ఉంటాయి. టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరు గోత్రనామాలతో అర్చన చేయించుకుంటున్నారు. అర్చన టికెట్ వచ్చేసి 20 రూపీస్ అన్నమాట. ఈ ఆలయం చుట్టూ చిన్న చిన్న ఆలయాలు ఇలా ఉన్నాయన్నమాట. ఏదైనా కోరిక కోరుకుంటే ఈ గజస్తంభం దగ్గర నిల్చొని మనం 1 మినిట్ వరకు అమ్మవారిని ఏదైనా కోరిక కోరుకొని 16 ప్రదక్షిణలు వేయాలన్నమాట. అమ్మవారి వాహనము సింహం కాబట్టి అమ్మవారికి ఎదురుగానే సింహం ఉంటుందన్నమాట. ఈ సింహానికి గజస్తంభానికి మధ్యన నిల్చొని అమ్మవారికి ఏదైనా కోరిక కోరుకోవాలన్నమాట. ఈ అమ్మవారికి ఏదైనా కోరిక కోరుకుంటే
మనము ఏదైనా కోరిక కోరుకుంటాం కదా, ఆ కోరిక 1 మినిట్లోనైనా నెరవేరొచ్చు, లేదంటే 41 డేస్లో అయితే ఖచ్చితంగా ఆ కోరిక నెరవేరుతుందంట. సంతానం లేని వారికి సంతానము, పెళ్ళి కాని వారికి పెళ్ళి, ఉన్నత చదువులు, ప్రమోషన్స్, ఎన్నో కోరికలు ఉంటాయి కదా. ప్రతి ఒక్క కోరిక అయితే ఖచ్చితంగా నెరవేరుతుందని చెప్తున్నారు. ఈ కోరిక నెరవేరిన తర్వాత అమ్మవారికి మనము 108 ప్రదక్షిణలు వేయాలంట. అలాగే ఒడిబియ్యం కూడా అమ్మవారికి పోయాలంట. ఈ ఆలయం చుట్టూ అన్ని చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయన్నమాట. అవన్నీ మీకు ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ గణపతి టెంపుల్ అన్నమాట. ఇది వినాయకుడిది.
దాని పక్కనే సీతారాముల టెంపుల్ అన్నమాట. అన్ని చిన్న చిన్న ఆలయాలు ఉన్నాయన్నమాట ఒకటే ఆలయంలో. దాని పక్కనే సాయిబాబా టెంపుల్, సాయిబాబా పక్కనే దత్తాత్రేయ స్వామి అన్నమాట. ఆ దాని పక్కకి చిన్న ఆలయంలో శివాలయం ఉందన్నమాట. ఎప్పుడు పూజలు జరుగుతూనే ఉంటాయన్నమాట. భక్తులు వచ్చే వాళ్ళు వస్తుంటారు కాబట్టి వచ్చిన వాళ్ళందరికీ హారతి ఇస్తూనే ఉంటారన్నమాట. దాని పక్కనే వేప చెట్టు, రాగి చెట్టు కలిపి ఈ విధంగా చెట్టు ఉందన్నమాట. ఆ చెట్టు కింద నాగదేవత ప్రతిమలు ఇలా ఉన్నాయన్నమాట. ఆ చెట్టుకు ఎడమవైపు ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట. మనకు అన్ని ఆలయాల దర్శనాలు ఒకే ఆలయంలో జరుగుతాయన్నమాట. మనము కోరిక కోరుకున్న తర్వాత ఆ ఆలయంలో అమ్మవారికి ఒడిబియ్యం ఇలా సమర్పించాలన్నమాట. మనకు ఒడిబియ్యానికి ఏమేమి అవసరమో అన్ని ఇక్కడ నోట్ చేసి పెట్టారనమాట. మీరు కూడా ఈ దేవాలయాన్ని తప్పకుండా వెళ్ళి దర్శించుకోండి. మీ ఫ్రెండ్స్ కానీ మీ రిలేటివ్స్ కానీ అందరికీ షేర్ చేయండి.
వీడియో మీ అందరికీ ఎంతో నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్.